ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అద్భుతమైన రెండు నెంబర్ల గురించి తెలుసుకుందాం. ధనప్రాప్తి. మనకి ధన ద్వారాలు తెరుచుకోవాలంటే కొన్ని నెంబర్లని రాయటం వల్ల, ప్రయత్నపూర్వకంగా చేయటం వల్ల ఫలితం వస్తుంది. అన్నిటికంటే ముందు ఏంటంటే, ఈ వీడియో చూసేవారు ఎవరైతే ఉన్నారో మిత్రులు, వీటి మీద నమ్మకం లేనివారు, ఏదో సరదాగా చేద్దామని ప్రయత్నం చేసేవారు పొరపాటున చేయమాకండి, చూడమాకండి. ఎందుకంటే సరదాగా ఏది చేయమాకండి. ప్రయత్నం అనేది మనస్ఫూర్తిగా చేసినప్పుడు ప్రాకృతికమైన శక్తి మనకు సహాయం చేస్తుంది. ఆ శక్తి వల్ల మనం ఏదైనా సాధించగలుగుతాం. నమ్మకం లేనివారు, ఇలాంటి వీడియోల మీద నమ్మకం లేనివారు పొరపాటును కూడా చూడవద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే మీ సమయం వృధా చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అలాగే సరదా కోసం అంటే ఒక వారం చేద్దాం, రెండు వారాలు చేసి చూద్దాం, లేకపోతే మీరు చేసి చెప్పండి మేము చేస్తామని కొంతమంది వ్యక్తులు ఉంటారు. అలాంటి వారు కూడా ప్రయత్నం చేయమాకండి, ఫలితం రాదు. ఎవరైతే పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం వారి మీదకు వారు ఉంటుందో వీటిని నమ్మి చేయాలి. అప్పుడు ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. ఈరోజు ఉపాయంలో ధనప్రాప్తి. ధనప్రాప్తి కలగడానికి మనలో ఉండే శక్తి పెంచుకోవడానికి ఈ నెంబర్ పనిచేస్తుంది. మనలో ఉన్న ధన ద్వారాలు తెరుచుకోవడానికి ఈ నెంబర్ని మనం రాసుకోవాలి. ఎందుకు చేయాలి, మనం సమస్య ఏంటి అనేది ముందు తెలుసుకోవాలి. ఎందుకు చేయాలి, చేస్తే ఫలితం ఏంటి, ఎలాంటి సమస్య ఉన్నవారు చేయాలి తెలుసుకుందాం. మీకు అనేక రకాలైన ఆర్థిక సమస్యలు, ఆర్థిక సమస్య అంటే ఇల్లు, వ్యాపారం, వ్యవసాయం, ఇలా అని కాదు, ఏదైనా సరే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా మీరు ఈ ఉపాయం చేయవచ్చు. అంటే కొంతమందికి అసలు సమస్య ఎందుకు వస్తుందో కారణం తెలియదు. కొంతమంది చెప్తూ ఉంటారు, గురువుగారు మేము రెగ్యులర్గా పూజలు చేస్తూ ఉంటాము, జ్యోతిషాన్ని అంటే జాతకాన్ని పరిశీలన చేసుకున్నాము, వార ఫలాలు చూసుకుంటున్నాము, నెల ఫలాలు చూసుకుంటున్నాము, సంవత్సర ఫలం చూసుకుంటున్నాము, ఆదాయం ఎంత ఉంది, మాకు అలా లేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. మన పూర్వజన్మ కర్మఫలాలు అంటే పూర్వంలో చేసుకున్న కర్మఫలం, అలాగే మన జన్మలో మనల్ని అంటే పూర్వజన్మలో మనం చేసిన పుణ్యఫలం పాపఫలం వల్ల వచ్చే కర్మలు వెంటాడుతూ ఉంటాయి. మీ జీవితంలో మీకు ఎంత కష్టపడినా మీరు అనుకున్న స్థానానికి వెళ్ళలేకపోవడం, జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలో కూడా తెలియకుండా స్తబ్దతగా ఉండిపోవడం, మీరు ఏది చేయాలనుకున్నా ఆ పని మొదలు పెట్టాలనుకున్నా మొదలు పెట్టకపోవడం, ఏ విధంగా పూర్తి చేయాలో తెలియకపోవడం, ఇలా బాధపడుతూ ఉన్నవారు ఖచ్చితంగా ఈ నెంబర్ని ప్రయత్నించేయండి. ఎంత కష్టపడినా కష్టానికి తగ్గ ఫలితం లభించకపోవడం, ప్రమోషన్ లాంటి ఉద్యోగంలో రాకపోవడం, మీరు చేస్తున్న బిజినెస్లో లాభాలు రాకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నా చేయవచ్చు. అలాగే రోజు రోజుకి మీ వ్యాపారం డౌన్ఫాల్ అయిపోతూ ఉన్నా మీరు చేయవచ్చు. అంటే అధిక ధనం సంపాదించాలి అనుకున్నప్పుడు ఈ నెంబర్ని ప్రయత్నించేయండి. ఇప్పుడు మనం ఏదైతే సమస్యలు అనుకున్నామో ఆ సమస్యలన్నీ తీరడానికి, వ్యాపారం అభివృద్ధి చెందడానికి, ధన సంపాదన పెరగడానికి, ప్రమోషన్స్ రావడానికి, చేస్తున్న పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండడానికి, పనులు మొదలు పెట్టడానికి ఈ నెంబర్ చేయవచ్చు. ఈ నెంబరు చెప్తాను, నోట్ చేసుకోండి. వన్ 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 అంటే డబల్ వన్ డబల్ వన్ పదకొండు పదకొండు ఈ నెంబరు. ఈ నెంబర్ని మీరు మీ ఎడమ చేతి మీద రాసుకోండి. ఏ కలర్ పెన్నుతో అయినా రాసుకోవచ్చు. లెఫ్ట్ హ్యాండ్తో రాయడం అలవాటు ఉన్న వాళ్ళు మీ కుడి చేతి మీద రాసుకోండి. అంటే ఎడం చేయి వాటం ఉన్నవారు కొంతమంది ఉంటారు, ఎడం చేతితో రాస్తుంటారు, వారు కుడి చేతి మీద రాసుకోవాలి. అదే కుడి చేయి వాటం ఉన్నవారు కుడి చేతితో రాసేవారు మీ ఎడం చేతి మీద రాసుకోండి. ఈ నెంబర్ని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాసుకోండి. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, అందరూ చేయవచ్చు. మతము, జాతి, కులం ఇలాంటిది ఏమీ లేదు. ఇది రాస్తున్నప్పుడు మీరు ఎడం చేయి అనుకోండి, ఇక్కడైనా రాసుకోవచ్చు, చేతి మీద మాత్రమే రాసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మొదలుపెట్టి మీ చేతి జబ్బ వరకు రాసుకోవచ్చు. చూపిస్తాను. వన్ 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 ఈ నెంబర్ని ఏ కలర్ పెన్నుతో అయినా రాసుకోవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరుతుంది అన్న భావంతో చేయండి. మీరు ఈ నెంబర్ని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత రాసుకోండి, స్నానం చేయకుండా రాసుకోవద్దు. నియమ నిబంధనలు ఏమీ లేవు, కానీ స్నానం మాత్రం చేయాలి, అదే నియమం. మీరు ఫలితం వచ్చే వరకు రాస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు మార్పు వస్తుందని ప్రయత్నం చేయండి. ఇలా రాసుకోండి, నెంబర్ చూడండి, అంతే, అంతకన్నా ఏం లేదు. ఎక్కువసార్లు రాయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఇది ఒకటోది. రెండోది చెప్తాను మీకు. సమృద్ధి అంటే ఏదైనా డబ్బు పెరగాలి, ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి, మీరు కోరుకున్న ఉద్యోగం లభించాలి. మీరు అలాంటప్పుడు డబ్బు రావాలి, డబ్బు పెరగాలి అని మనసులో బలంగా కోరుకున్నప్పుడు ఈ నెంబర్ ప్రయత్నం చేయండి. ఈ నెంబర్ వచ్చేసి వన్ నైన్ ఫోర్ నూట తొంభై నాలుగు. మీరు ఈ నెంబర్ని కూడా మీరు ఎడం చేతి మీద రాసుకోవాలి. వన్ నైన్ ఫోర్ చేతి మీద, ఎడం చేతి మీద రాసుకోండి. కుడి చేయి వాటం అలవాటు ఉన్నవారికి, అంటే ఎడం చేతితో రాసే అలవాటు ఉన్నవారికి కుడి చేతి మీద రాసుకోండి. అలాగే కుడి చేతి రాత అలవాటు ఉన్నవారికి ఎడం చేతి మీద రాసుకోండి. ఇది ఈ రెండు నెంబర్లు కూడా ఎన్నైనా ప్రయత్నం చేయవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఎన్ని నెంబర్లైనా మీరు ప్రయత్నం చేయవచ్చు. మీరు గుర్తుంచుకోండి, ఈ నెంబర్ని ఏదైతే ఈ నెంబర్ని కనీసం నాలుగు లేదా ఐదు నెలల వరకు ప్రతిరోజు రాస్తూ ఉండండి, ప్రతిరోజు రాసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు సమృద్ధి, మీరు చేస్తున్న పనుల్లో అభివృద్ధి కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కూడా అభివృద్ధి వస్తుంది. ఖర్చు పెట్టేది ఏమి లేదు, నమ్మకంగా మనం ఆ నెంబర్ని నోట్ చేసుకోవడమే.
ఇది రాసుకున్న తర్వాత చిరిగిపోతే ఏమన్నా అవుతుందా? ఎలాంటిది ఏం లేదు. మీరు రాసుకునే ముందు మనసులో బలంగా సంకల్పించుకోండి, నాకు ఇది కావాలని. మీకు ముందు ముందు ఇలాంటి నెంబర్లు చాలా తేలికైన నెంబర్లు ఇంకా చాలా ఉన్నాయి. స్వచ్ఛ వర్డ్స్ కూడా మీకు చెప్తాను. ఎందుకంటే మనకి ఏదైతే ఫలితాన్ని ఇస్తుందో ఫలితం ఖచ్చితంగా వచ్చే వాటిని ప్రయత్నించేద్దాం. అందరం కూడా ఆనందంగా ఉండాలి. ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కూడా మనం పాజిటివ్గా థింక్ చేసి ముందుకు వెళ్ళాలి. ఇలా కొంతమంది ఉంటారు నెగిటివ్గా థింక్ చేసేవారు. వారి జీవితంలో ఎప్పుడు బాగుపడటం అనేది జరగదు. దానివల్ల వారు ఎప్పుడు లోపాలు వెతుకుతూనే ఉంటారు. లోపాన్వేషణ, రంధ్రాన్వేషణ చేసేవాడికి జీవితంలో రంధ్రాలు తప్ప ఏమీ దొరకవు. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి. ఈ రెండు నెంబర్లు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఇలాంటి నెంబర్లు చాలా ఉన్నాయి. ఎందుకంటే విజయం సాధించాలన్నా, ధనప్రాప్తి కావాలన్నా మనకి ధన ద్వారాలు తెరుచుకోవాలి. ఈ నెంబర్ చేయడం వల్ల ఖచ్చితంగా తెరుచుకుంటాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు ఆ సమస్య ఉంది, వివాహము, పిల్లలు ఇలాంటివి అడుగుతున్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఏది ఆచరించగలిగితే చేయండి. ఒక్కొక్క సమస్య మీద దగ్గర దగ్గరగా యాభై వీడియోలు ఉన్నాయి, మీరు చెక్ చేయండి. మీరు ఏది చేయగలుగుతారో అది మాత్రమే ప్రయత్నించేయండి. ఈ నెంబర్లు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నమ్మకంతో చేయండి, నమ్మకంతో ప్రయత్నం చేయండి. నమ్మకంతో మీరు ఎన్నైనా ప్రయత్నం చేయవచ్చు. ఇది చేస్తూ వేరేది చేయకూడదు అని చెప్తే మాత్రం చేయవద్దు. అలా చెప్పకపోతే మీరు ప్రతి వీడియోని కూడా మీరు ఏది అవకాశం ఉంటే దాన్ని ప్రయత్నించేయండి. ధనం ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ధనం లేకపోతే కష్టంగా ఉంటుంది. ఇంకొకటి బలంగా గుర్తుంచుకోండి, ఇప్పుడు సమయం బాగోలేదు. రేపు జూలై వరకు కూడా ఓపికగా ఉండాలి. కోపము, చిరాకు ఇలాంటివి కలుగుతాయి. చాలామంది మనం మనని డిఫాల్ట్గా డౌన్ఫాల్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది మిత్రుల రూపంలో ఉండవచ్చు, స్నేహితులుగా ఉండి నటించి కొంతమంది ఇబ్బంది పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భగవత్నామ స్మరణ చేయండి, చిన్న చిన్న ఉపాయాలు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.